ఓకేనా?
ఏయ్ దీంట్లో ఏముందా చదవే,
అది అది
ఎక్స్ట్రా చేయకు, జబడా వలుగుతుంది.
ఎలా చెప్పాలో తెలియటం లేదు. మీరొకసారి చూపిస్తే.
ఓసిని ఇదేమన్నా సినిమా షూటింగ్ అనుకున్నావే? నీ అక్క అయిపోయిన బిడ్డ, నీ అమ్మ నీ తల్లి ఏడుస్తా బిడ్డ.
మామా మామ వద్దు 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 వద్దు, నువ్వు ఉండు, నేను చూసుకుంటాగా. చూడ్రియా, మేమెంత బద్మాష్ గలమో మాకే తెలీదు, కాబట్టి నువ్వు అర్థం చేసుకో.
ఒరేయ్ ఇప్పటిదాకా బతిమలాడింది మస్తు అయిందిరా దీనికి. డైలీ సీరియల్ లెక్క సాగదీయకరా బాయ్.
అలాగే మావా, నేను ట్రైనింగ్ ఇస్తాను ఇస్తాను అంటే పాప కొంచెం కొత్త కదా.
ఒరే పాత కొత్త నాకు అనవసరం రా బాయ్, పని అయిపోవాలంతే.
కూల్ మావా కూల్, నేను చెప్తాగా. చూడ్రియా, ఏ చాలా సింపుల్ డైలాగ్స్ అమ్మా, చెప్పేస్తావు నువ్వు, కానీ you take your own టైమా.
రే గంట గంటకి అద్దె దొబ్బుతుందిరాడా. టేక్ your own time అంట, ఓన్ టైం.
అర్థమైంది మావా, అర్థమైంది.
జల్దీ కానీ బే, జల్దీ కానీ,
నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
జల్దీ పని కానీరా, నీ జల్దీ కానీ బే.
అదే
అయిందారా?
అయింది మావా, అయింది అయింది.
ఏమ్రా డైరెక్టరు, నీ హీరోయిన్ రెడీ అయినాదిరా?
ఆహా, ఏం పిలిచావు మావా.
కళలు ఎక్కువైనాయి తీ గాని పని కానీరా.
Rolling action.
Hi Dad, hi Mom, Riya here. You know what? These guys has kidnapped me. These guys are so L S. L S, you know na? Low society. Ah, you can see my hairs are so rough. Please take me away from this place. You love me na? I love you too. Please help me. Please save me. Bye Mama. Bye Dada. I love you.
నీ బొందనే. ఓసి నీ అమ్మ, నువ్వేమన్నా టీవీ యాంకర్ లెక్క అనుకుంటున్నావే? నీ అబ్బా బాయ్ మా బాయ్ అంట.
మావా అది కాదు మావా.
ఏంట్రా నువ్వు ఇప్పటిదాకా ఇరగ తీసింది గిదారా నువ్వు?
మావా
నీ
నేను చెప్తాను మావా, వస్తుంది మావా, పాప కొంచెం వామపోవాలంతే.
వామప్ప తంసప్ప నీ.
ప్లీజ్ మావా, అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. ఒకేసారి చేయడానికి పాపకి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా? పైగా లైఫ్లో స్టేజ్ పైకి ఒక్కసారి కూడా ఎక్కలేదట, ఎలా చేస్తుంది?
ఆహా, బాగానే సపోర్ట్ చేస్తున్నావే.
అబ్బెబ్బెబ్బెబ్బే, అదేం లేదు మావా, ఏదో లోకల్ టాలెంట్ అని చెప్పి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇస్తున్నా అంతే.
అబ్బో గట్ల డైరెక్టర్ అనగానే గిట్ల డైరెక్టర్ లక్షణాలు వచ్చినాయరా.
ఏదో నీ అభిమానం మావా.
రేయ్ ఇక్కడ కాలుతుందిరా భయ్, అక్కడ ఎంఎంఎస్ పంపించాలి.
అర్థమైంది, నువ్వు వెళ్ళు మావా, నేను చేపించేస్తాగా.
అరే కానీ రా భయ్ జల్దీ.
ఈసారి ఈసారి అయిపోద్ది మావా, ఈసారి అయిపోద్ది.
అరే కానీ, అరే డైరెక్టరు కానీరా, రెంట్రా దొబ్బుతాడు సలగాడు.
అమ్మా నాన్న ఆకలేస్తుంది, ఎవరు పట్టించుకోవట్లేదు. ఓకే కదా? ఓకే కదా, వచ్చేసాడు.
ఏంట్రా ముంబై నుంచి హీరోయిన్ తెచ్చి తెలుగు నేర్పించి దొబ్బించుకున్నట్టుంది. అయ్యిందా?
అయింది మావా.
ఏయ్ నువ్వు రెడీయా?
రెడీ.
వస్తున్నా వస్తున్నా.
ఏయ్ నువ్వు రారా, నువ్వు రాడు, నడుబే నడు, నువ్వు ఇక్కడ రా.
ఆల్ the బెస్టా, బాజీ.
చెప్పు బే.
ఓకే రోలింగ్ కదా, యాక్షన్.
నాన్న ప్లీజ్ నాన్న, మా మంచి నాన్న, అమ్మ మా మంచి అమ్మ, ప్లీజ్ అమ్మ, అమ్మ ఆకలేస్తుంది అమ్మ, ప్లీజ్ ఆకలేస్తుంది. నన్ను వీళ్ళు కిడ్నాప్ చేశారు. ఒక్కసారి ఒక్కసారి నా వైపు చూడండి అమ్మ, మా మంచి నాన్న, ప్లీజ్ నాన్న.
దీనబ్బా, ఇది భయంతో చెప్తున్నట్టున్నాదిరా, ఆకలితో అడుక్కున్నట్టుంది.
అది కాదు మావా, అది బాగా తిన్నది మావా.
టిఫిన్ పెట్టినావరా దానికి? దీని అబ్బా ఏందే నీ కథలు?
అయ్యో అబ్బా,
రేయ్ ఇప్పుడు చూడు చెప్తుంది, ఎట్లా చెప్తా చూడు, సచ్చినట్టు చెప్తుంది.
అదేంటి బావా, పాపంరా.
రే చూడు, చూడురా చూడు,
వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు. వీళ్ళకి వీళ్ళకి ఏదో డిమాండ్ ఉంది అంట. రక్షించండి నాన్న, వీళ్ళు నన్ను గొడ్డును కొట్టినట్టు కొడుతున్నారు.
చూసినావురా ఒరిజినల్ వర్షన్ గిట్లుంటది. దీనికి ఏ ట్రైనింగ్ అవసరంలే, ఒక్క బరి పెడితే శైతాన్ దిగొస్తుందిరా.
ఎంత పని చేసావు మావా, మనిషి అనుకున్నావా పశువు అనుకున్నావురా? అమ్మాయి మావా.
ఆహా, నాకు కావాల్సింది అవుట్పుట్, దానికి ఏమైనా చేస్తారా?
డైరెక్టర్ తేజలాగా బాగా వైలెంట్ బిహేవ్ చేస్తున్నావు నువ్వు.
చల్ బే చల్, స్టాండ్ పట్టుకరా. ఏడికి బే?
నేను వస్తా మావా.
వద్దు, గిడుండి పోనీ చూసుకో.
అలాగే. ఉందా పోయిందా? ఈడేమో పిచ్చకొట్టుడు కొట్టేసి వెళ్ళిపోయాడు. రియా.